పోడూరు బీజేపీ అధ్యక్షుడు రాఘవేంద్రపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము అని, పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలి అని చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో బీజేపీ నాయకులతో కలిసి ఎస్పీకి మరోమారు ఫిర్యాదు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ న్యాయం కోసం పోరాడిన బీజేపీ నేతపై కావాలి అని కొందరు దాడులు చేశారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
అనే వ్యక్తికి నాకు గడబడిందంటే ఆయన 99 సర్వే నంబర్ మీద 99 సర్వే నంబర్ మీద మేము ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల నువ్వు ఆ 99 సర్వే నంబర్ నీకు సంబంధం లేదు, నువ్వు ఎందుకు వస్తావు రాబాయ్ అని ఫస్ట్ ఒకసారి బెదిరించడం జరిగింది. అప్పుడు ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది 2 నెలల క్రితం, నా మీద అటు ఎత్తుంది సార్ అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మొన్న నైట్ ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావు రాఘవేంద్ర అని అన్నాడు 2 గంటల 3 గంటల నైట్కు. అంటే నేను ఇంటికాడ అని చెప్పిన. అంటే అక్కడి నుంచి నేను బండ్ల దగ్గరికి వాడ బండి ఖరాబ్ అయితే వాళ్ళు ఫోన్ చేసారు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, ఫోన్ చేసారు. చేస్తే అక్కడికి వస్తే పోలీసు వాళ్ళే అతనికి ఇంటి ఇచ్చారు. నేను పోయే మూమెంట్లో పోలీసు వాళ్ళు ఆల్రెడీ నేను పోయేనప్పుడే నా ఇంటిని వచ్చేసిండు కడుమునందం అన్న వ్యక్తి వచ్చి నా ఇంట దాడి చేయడం జరిగింది. ఆ దాన్ని ఆ పోలీసు వాళ్ళు ఎస్ఐ కానీ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్, ఎస్ఐ ఆల్రెడీ సివిల్ కాలనీ తిరుగుతున్నాడు. ఎస్ఐ ఆయన ఎస్ఐ ఆయన అతను ఆ సివిల్ కాలనీ తిరుగుకుంటే నాకు చౌరస్తా మీద కూడా దారుణమైన అటాక్ చేయడం జరిగింది. అప్పుడు ఎక్కడ దొరికినా కత్తులు ప్లస్ రివాల్వర్ ఉంది, ఎక్కడ నా బండి అయిపోయినా చనిపోయే స్థితిలో ఉంది. ఇప్పుడు మన అదే విషయంలో ఎంపీ గారు వచ్చి ఎస్పీకి చెప్పడం జరిగింది. దాని మీద విచారణ తీసుకుంటానని ఎస్పీ చెప్పడం జరిగింది.
ఆ రోజు రివాల్వర్ చూపించిన దాని మీద.
రివాల్వర్ మా బామ్మర్ది, నేను రన్నింగ్లో ఉరికి మా బామ్మర్దిని ఫోన్ చేసిన తర్వాత మా బామ్మర్ది ఊళ్ళోకి రా అంటే నేను ఊళ్ళోకి వెళ్ళిపోయినా. ఊళ్ళోకి వెళ్ళిపోయి మా బామ్మర్దిని చూసిన తర్వాత కారు ఇక మా బామ్మర్ది ఉన్నాడు, ఆగలుగుతుంది కారు అని చెప్పి కారు ఆపేసి హ్యాండ్ బ్రేక్ వేసి రన్నింగ్లో పోతుంటప్పుడు లోపలికి పోయేటప్పుడు ఈ దెబ్బలు తగిలినాయి. అయితే మా బామ్మర్ది కాడు అనుకొని నా డ్రైవర్ అనుకొని మా బామ్మర్దిని పట్టుకున్నాడు. పట్టుకొని రైఫల్ మా బామ్మర్దికి పెట్టిండు. ఊరోళ్ళు అందరూ చూసిండు. ఏమన్నా 10 నిమిషాలు సతాయించిండు. ఎవరు మంది వచ్చేసరికి పారిపోయిండు అక్కడ నుంచి కడుమూరు ఆనందం అనే వ్యక్తి.
ఈరోజు గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి చేవెళ్ల పార్లమెంటు సభ్యులైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎస్పీ కార్యాలయానికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పూడూరు మండల అధ్యక్షులు రాఘవేందర్పై కడుమూరు ఆనంద్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే దాడి చేసిండో దానికి సంబంధించినటువంటి వివరాలను తెలియజేయడానికి ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. రాఘవేందర్ గారు ఏదైతే 99, 101 సర్వే నంబర్ల పైన ఇచ్చిన స్టేట్మెంట్కు ఆయన స్పందిస్తూ ఇతన్ని హత్య చేయాలనేటువంటి ఒక దాంతో ఈయనపై దాడికి రావడం జరిగింది. ఈ జరిగిన సంఘటన ఎన్కెపల్లి విలేజ్లో మరియు మన్నెగూడ చౌరస్తాలో సీసీ ఫుటేజ్లలో కూడా కొంతవరకు రికార్డ్ అయి ఉన్నది. దానికి సంబంధించిన వివరాలను మేము సంబంధించిన అధికారులైనటువంటి పూడూరు మండల ఎస్ఐ గారికి మరియు వికారాబాద్ జిల్లా ఎస్పీ గారికి కూడా మొన్ననే ఇన్సిడెంట్ జరిగిన రోజు ఉదయమే తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు ఎంపీ గారు వచ్చారు. వచ్చి దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఎస్పీ గారి దగ్గర అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి వారు ఎంతటి వారైనా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు ఎస్పీ గారికి విన్నవించడం జరిగింది. దానికి సానుకూలంగా ఎస్పీ గారు కూడా స్పందించి వెంటనే ఆ దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులపైన లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా సహకరిస్తే వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
ఎన్కేపల్లి విలేజ్కి సంబంధించిన 99 101 సర్వే నెంబర్ ఏదైతే గవర్నమెంటు పేద ప్రజలకు కేటాయించిన లావును భూమి, లావును పట్ట భూమి ఉందో ఆ భూమిని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొందరు కాంగ్రెస్ నాయకులు రైతులను బెదిరించి రైతుల దగ్గర గుంజుకునే విధంగా, రైతులు ఆ భూములను గుంజుకునే విధంగా చేయడం జరిగితే రైతులు బాధతోటి ఇక్కడ మన పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచింది కాబట్టి అరే బీజేపీ వాళ్ళు తాను పోతే మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పూడూరు మండల బీజేపీ అధ్యక్షులు రాఘవేందర్ దగ్గరికి ఆ గ్రామ రైతులందరూ ఆయనను కలవడం జరిగింది. కలిసిన తర్వాత రాఘవేందర్ పూడూరు మండలి, నేను కూడా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాబట్టి నాతో రావడం జరిగింది. ఇద్దరం కలిసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద అవినీతి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టినాక ఆ రైతులంతా మళ్ళీ కలెక్టర్కి పోయి ఫిర్యాదు చేయడం జరిగింది. పూడూరు ఎంఆర్ఓకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ భూములను ఎంఆర్ఓ గారు కూడా విచారణ చేయడం జరిగింది. విచారణ చేసి ఒక రైతుకు అలా భూమి అప్పచెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి ఇస్తే కూడా కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించి రైతుల పక్షాన ఉంటాం, రైతులకు న్యాయం చేస్తామనే విధంగా కలెక్టర్ చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని జీర్ణించుకోలేని కొందరు కాంగ్రెస్ నాయకులు, రియల్ ఎస్టేట్ మాఫియా దొంగలు ఇట్లా రాఘవేందర్ మీద కక్ష కట్టి రాఘవేందర్ను చంపేస్తే మనకు అడ్డు ఉండరనే ఉద్దేశంతో మొన్న నైటు 3 గంటల 30 నిమిషాల నుంచి 4:30 మధ్యలో రాఘవేందర్ మీద అటాక్ చేయడం జరిగింది. రాఘవేందర్ను ఈ ఏదైతే ఇడ్స్ కాలేజ్ ఉందో ఆడికెంచి పూడూరు దాకా ఆయన బండెంట వడి కత్తులు పిస్తోలు చూపెట్టుకుంటా కడుము రానందం ఆయన అనుచరులు రాఘవేందర్ చంపడానికి ఎంటపడడం జరిగింది. పూడూరుకు వచ్చినాక రాఘవేందర్ ఏదైతే అలా బామ్మర్దికి ఫోన్ చేసిండో బామ్మర్ది లేచి రోడ్డు మీదకి వచ్చేటాకల్లా రెండు బండ్లు రావడం జరిగింది. రాఘవేందర్ భయపడి సందులో పడి పారిపోతుంటే రాఘవేందర్ బామ్మర్దిని గల్ల పట్టుకొని గన్ తీసుకొని రాఘవేందర్ పిలుస్తావా పిలువా బిడ్డలేడు నేను చంపి పాడతాం కదా అని చెప్తే వాళ్ళ బామ్మర్ది కూడా 2-3 గుండెలు కూడా తెగిపోవడం జరిగింది, అంగి చినిగిపోవడం జరిగింది.
ఆ ఉద్దేశ కాబట్టి మన ఎస్పీ గారికి కూడా మన కలెక్టర్ గారికి కూడా చెప్పడం కూడా జరుగుతుంది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మన ఎస్ఐ అయితే పూరా కడుమూరు ఆనందం తొత్తుగా మారిండు. ఇద్దరు కానిస్టేబుల్ని కూడా కడుమూరు ఆనందం వెంట ఆ రోజు తింపడం జరిగింది. మాకు అనుమానం ఏముందంటే ఎస్ఐ గారు కూడా రాఘవేంద్ర వెంట పడ్డప్పుడు అదే కాలరా కూర్చొని మందు తాగుకుంటున్నాడని అనుమానం మాకుంది. కాబట్టి ఎస్ఐ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ రాఘవేందర్కి ఏదైతే ప్రాణహాని ఉందో ఆయనకు కూడా రక్షణ కల్పించాలి. అదేవిధంగా కడుమూరు ఆనందంను వెంటనే అరెస్టు చేసి జైలుకు తోలియాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తరపున పెద్ద ఎత్తున చనగమూల్ పిఎస్ను ముట్టడిస్తామని భారతీయ జనతా పార్టీ తను డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ఆనందం అంటే ఆయన ఎవరు? ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంది? Criminal background.
ఈ ఆనందం అంటే ఆయన పూడూరు మండల్ కడుమూరు గ్రామానికి చెందిన వ్యక్తి. ఇంతకుముందు పరిగిలో కూడా అలా గ్రామంలో ఇదే భూదందల వాళ్ళ అమాయకులైన పేద ప్రజలను చంపడం జరిగింది. చంపిన తర్వాత ఆయన మీద కేసు అయితే ఏదైతే సాక్ష్యాలు వాళ్ళు ఉన్నారో కడుము పరిగి కోట్ల వాళ్ళకు వీరన్నప్పుడు పోయినప్పుడు వాళ్ళని కూడా అతి దారుణంగా కోర్టు ముందరనే చంపడం జరిగింది. అట్లా తెలిసిన విషయం తెలియని విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఆయన పూడూరు మండలం కానీ పరి కాన్స్టిట్యూన్సీలో మొత్తం కూడా ఈ భూదందల పబ్లిక్ బెదిరించి చాలా భూములు గుంజుకోవడం జరిగింది. కాబట్టి వెంటనే ఆయన మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
మొన్ననే రాఘవేందర్ మీద పూడూరు ఎనకపల్లి గ్రామం రాఘవేందర్ మీద దాడి జరిగింది. ఉత్త కేవలం దాడి కాదు, ఎవరో కట్టేసిపోయినట్టు కాదు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ తీరుగా ఒక్కరు కాదు, ఆయనతోటి 10 మంది ఉండే. ఆ 10 మందిలా అందరు కూడా కొందరు ఫోన్ చేసిండ్రు, కొందరు దటాయించిండ్రు. ఇంటికి తెల్లవారుజామున 4 గంటలకు వచ్చిండ్రు, సుబూతులు కూడా ఉన్నాయి. తర్వాత తుపాకీ పెట్టి బెదిరించిండ్రు, కొట్టిండ్రు, దాడి చేసిండ్రు. వాళ్ళ బామ్మర్ది మీద కూడా అటాక్ చేసిండ్రు. ఇది ఏంటంటే ఇది ఒక రియల్ ఎస్టేట్ మాఫియానా, ఓ రియల్ ఎస్టేట్ గ్యాంగ్స్టరా? వాని దగ్గర తుపాకీ ఎట్లుంటుంది? తుపాకీ పెట్టుకొని రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ చేసిన వాళ్ళు ఎవ్వరూ సహించరు. ప్రభుత్వం సహించదు, పోలీస్ కూడా సహించదు. రాజకీయ నాయకులు ఎవరైనా ఆయనకు సపోర్ట్ ఇస్తే ఆ రాజకీయ నాయకులు సున్నా అయిపోతారు. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ తుపాకీ పట్టుకొని తిరిగే గుండాను ఏ రాజకీయ నాయకుడు కూడా సపోర్ట్ చేయడు. తప్పనిసరిగా ఈయన మీద చర్యలు తీసుకుంటాడు. ఎస్పీ గారిని ఇప్పుడే కలిసినాము, వారు కూడా సీరియస్ ఉన్నారు, తప్పనిసరి చర్యలు తీసుకుంటారు. పోలీస్ చేస్తారు. కానీ చట్టాల ప్రకారంగా మేము కోర్టుకు కూడా పోతాము. ఇది కేసు అవుతుంది. ఇప్పుడు
ప్రజలు కూడా, ఈ ప్రాంత ప్రజలు కూడా అందరికీ తెలుసు కొంతమందికి, కానీ అందరు కూడా చూస్తున్నారు. చట్టం ఏం చేస్తుందో, పోలీస్ ఏం చేస్తుందో చూస్తున్నారు. నాకు పోలీస్ మీద నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వం మీద కూడా నమ్మకం ఉంది. ఏంటంటే ఇటువంటి గుండాలను ఎవరు కూడా సహించరని. ఒకవేళ ఆలస్యమైన, ఒకవేళ వీళ్ళ మీద చర్య తీసుకోకున్నా మొత్తం వికారాబాద్ జిల్లా చేస్తుంది, అదైతే వాస్తవం.